నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ.
తిరుమల తిరుపతి దేవస్థానము మరియు హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో ఆదివారం భగవద్గీత పోటీలు నిర్వహించారు. విజేతలకు బహుమతి ప్రదానం నిర్వహించారు. పట్నంలోని శ్రీ వివేకానంద విద్యాపీఠంలో నిర్వహించిన ఒక కార్యక్రమంలో 6వ తరగతి నుంచి 7, 8, 9 తరగతులు ఒక విభాగంగా, 10వ తరగతి మరియు 11వ తరగతి మరో విభాగంగా కార్యక్రమాలను నిర్వహించారు. ఇలా మొత్తం 3 విభాగాలకు పోటీలు నిర్వహించినట్లు నిర్వాహకులు న్యాయ నిర్ణేతలుగా విశ్రాంత ప్రధానోపాధ్యాయులు గాయం దశరథరామిరెడ్డి, విజయలక్ష్మి, సునీత, అపర్ణ, సౌజన్య తదితరులు వ్యవహరించారు. మొదటి విభాగం అంటే 6, 7, 8, 9 తరగతికి సంబంధించిన వాటిలో ప్రథమ స్థానాన్ని వి సుజనారెడ్డి, ద్వితీయ స్థానాన్ని జె కుముదిని, తృతీయ స్థానాన్ని వి నాగలక్ష్మి, అదేవిధంగా 10, 11 తరగతికి సంబంధించిన దాంట్లో మొదటి స్థానాన్ని జె సాయి సుచరిత, ద్వితీయ స్థానాన్ని కేవి భవ్య, తృతీయ స్థానాన్ని జి వరుణ్లు. ఇక పెద్దలకు సంబంధించిన దాంట్లో వై శిరీష ప్రథమ స్థానం, పావని ద్వితీయ స్థానం, సవిత తృతీయ స్థానం సంపాదించారు. వీరందరినీ కూడా బహుమతులు ప్రదానం చేశారు. వివేకానంద విద్యాపీఠం ప్రస్తుత అధ్యక్షుడు సముద్రాల కోటేశ్వరరావు, కార్యదర్శి దేవిశెట్టి చంద్రశేఖర్, ట్రెజరర్ బొంతల సుధాకర్లతో పాటు నూతన అధ్యక్షులు పేరం సత్యనారాయణ, కార్యదర్శి ప్రసాదు, ఉపాధ్యక్షులు మేడా బద్రి తదితరులు బహుమతి ప్రదానం చేశారు. కార్యక్రమాలను కొల్లి విజయలక్ష్మి, నాగా మల్లిక తదితరులు పర్యవేక్షించగా టీటీడీ సంబంధించిన ప్రతినిధి రావినూతల రామకృష్ణ కార్యక్రమాలను నిర్వహించారు.
ఓకేనా? అలాగే నేను కొంత ఇప్పుడు మీరు భగవద్గీత అందరూ చదివారు కాబట్టి ఇక్కడ చెప్పిన శ్లోకాలన్నింటిలో మూడు గుణాల గురించి బాగా చెప్పారు ప్రామినెంట్గా. ఏంటవి? సత్వగుణం, రజోగుణం, తమోగుణం, అంతేనా? ఈ మూడు గుణాల గురించే కదా మీరు ఎవ్వరు శ్లోకాలు నేర్చుకున్నా కానీ ఈ మూడు గుణాలు ఉన్న వాళ్ళే మానవులు. ఒక మనిషిలో తమో గుణం ఉంటుంది, రజోగుణం ఉంటుంది, సత్వగుణం ఉంటుంది, జీవులన్నింటిలో ఉంటుంది. ఓకేనా?
Thank you for watching Agni 24 Talks.